విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ.
మధ్యలో లోపల ఉన్నాయా డబ్బాలు?
ఉన్నాయి కదా.
నానికి ఫోన్ ఇచ్చి.
ఉన్నాయా?
వినాయకాయ నమః.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే అమ్మ, నేను, అక్క, పిల్లలు అందరం కలిసి అయితే అభయాంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తున్నామండి. అక్క అయితే మొన్న విలేజ్కి వెళ్ళింది మా ఇంటి దగ్గరికి. అక్కడి నుంచి వచ్చేటప్పుడైతే మా ఇంట్లో ఉన్న తులసి ఆకులని, అంటే చాలా చెట్లు ఉంటుంది, ఒక నందనవనం లెక్క ఉంటుంది మా ఇంట్లో. నేను ఇంటికి వెళ్ళినాక మీకు చూపిస్తాను. అవన్నీ మా ఇంటికాంచి తీసుకొచ్చినానండి. ఆ తులసి మాలలు కట్టుకొని, తమలపాకు మాల కట్టుకొని ఇప్పుడు అభయాంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడ చూసారు కదా, ఇక్కడికైతే వచ్చేసాము. పదండి లోపలికి వెళ్దాము. మీ నేను మా నాన్న అయితే ముందుకు వచ్చేసాము, అంటే ఫస్ట్ వచ్చేసాము. కొంచెం అమ్మకి కాళ్ళు నొప్పులు కదా, అందుకోసమే అక్క ఉన్ను అమ్మ ఆ విధంగా కలిసి వస్తున్నారు. మా మిల్క్ అయితే మా నేను వీడియో తీస్తుంటేనే నా వెనక నుంచి ఊరికొచ్చింది, అందుకోసం మీకు కనిపించలేదు. మనం ఇంటికాడ హెడ్ బాత్ చేసి ఎంత ఫ్రెష్ అప్ అయ్యి వచ్చినా కానీ టెంపుల్ దగ్గరికి రాగానే కాళ్ళు చేతులు కడుక్కొని నెత్తిన నీళ్ళు చల్లుకోవడం మన ఆచార సంప్రదాయం కదా. మా అమ్మ అయితే మాకు చిన్నప్పటి నుంచి ఈ విధంగానే చేయాలి చేయాలమ్మా అని చెప్పింది. టెంపుల్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా సరే మనం ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాము కదా, మనం ఎక్కడికి వెళ్ళలే కదా, ఎవరిని ముట్టుకోలే కదా అని మనం ఆ విధంగా టెంపుల్కి ఎంటర్ కావద్దమ్మా. ఇక్కడ ఎక్క ఎప్పుడైనా కానీ రాగానే కాళ్ళు చేతులు కడుక్కొని నెత్తిన నీళ్ళు చల్లుకోవాలి అని చెప్పేది. సో మేమైతే చేస్తున్నాము. మీరు కూడా అలానే చేస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్. మేమైతే ఆ టెంపుల్ చుట్టూ ప్రదక్షిణాలు చేసిన తర్వాతకైతే అమ్మ అయితే ఇక్కడికి గరుడ స్తంభం దగ్గరికి వచ్చి దీపం ముట్టిస్తుంది. మా మిల్కీ గాడైతే అమ్మమ్మ నేను కూడా ముట్టిస్తా అని అనేసరికి మాకు ఇక్కడ ఉంటే మా అమ్మని ప్రశాంతంగా పూజ చేసుకొనియరు అని, రామ్మ ఇక్కడికి రా, అమ్మవారి దగ్గరికి వెళ్దాం రా అని మా నాన్నని మా మిల్కీని అయితే పిలిచింది. వాళ్ళు అటు వెళ్ళగానే మా అమ్మ అయితే ఇక్కడ పూజ చేస్తున్నది. ఇంతలకే నాన్నగాడు వచ్చేసి అమ్మమ్మ నేను కూడా ధూపం వేస్తానమ్మమ్మ, నువ్వు దీపం పెట్టావు కదా అని అన్నది. అక్క అయితే అమ్మవారి దగ్గర నుంచి ఆ కుంకుమ తీసుకొచ్చి అమ్మకి, పిల్లలకి, నాకైతే పెట్టింది. ఇప్పుడు అభయాంజనేయ స్వామి దగ్గరికి అయితే వచ్చాము.
అక్కడికి చెప్పానుగా తులసి మాలలు అండ్ తమలపాకు మాల. ఈ ఈ తమలపాకు మాల నేనే గుచ్చానండి. ఒక మాల అయితే అమ్మ కట్టింది, ఇంకో మాల అయితే అక్క కట్టింది. సో రెండు తులసి మాలలు, ఒక తమలపాకుల మాల, కొన్ని ఫ్రూట్స్, అరటిపండు అండ్ మామిడి పండు తీసుకొని వచ్చాము. కొన్ని పూలు అయితే తీసుకొచ్చాము. ఆ పూలు కూడా గన్నేరు పూలు, అవి కూడా మా రూమ్ దగ్గర పూసాయి.
భవ సకల అభిష్ట ఫలప్రదాన ప్రాప్తిరస్తు.
మేము హైదరాబాద్లో ఉన్న అభయాంజనేయ స్వామి టెంపుల్కి వచ్చామండి.
కొట్టందరూ
నేను ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, సో అమ్మ కాడికి రాగానే ఇక టెంపుల్కి వెళ్దామని తీసుకొని వచ్చారు. ఇప్పుడు అమ్మ అయితే గోత్రనామాలు అందరి ఇంటి వాళ్ళ మా పేర్లన్నీ చెప్తున్నదండి.
వీరస్వామి వీర వీరసోములు వీరసోములు నామధేయస్య రామతర్నామధేయస్య పుష్పలత మామి బాలకృష్ణ సుమలత శ్రీనిధి శ్రీగణ
రామతార, పుష్పలత, బాలకృష్ణ, సుమలత, సుమలత, శ్రీనిధి, శ్రీగణ,
అయాన్ కృష్ణ.
అంజి లక్ష్మణు అయం కృష్ణ విక్కీ స్వప్న.
లక్ష్మణు, అయాన్ కృష్ణ, విక్కీ.
ఓకేనా? అనుకోండి, చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం సహ పరివారాణం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ భయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అనుగ్రహ సిద్ధ్యర్థం కులదేవత ఇష్టదేవత అనుగ్రహ. బలో శ్రీ అభయాంజనేయ స్వామి భగవానికి జై. పవన పుత్ర హనుమానికి. ఓం శ్రీ అభయాంజనేయ స్వామి దేవతా నమో నమః. ప్రార్థనా నమస్కారం సమర్పయామి, నమస్కరోమి.
ఇప్పుడు మనం తీసుకొచ్చిన తమలపాకు మాలని పూజారి గారు అభయాంజనేయ స్వామికి అయితే సమర్పిస్తున్నారు తమలపాకుల మాలని. మనమైతే రెండు తులసి మాలలు అయితే తీసుకొచ్చాం కదండి. ఒకటైతే అభయాంజనేయ స్వామికి సమర్పించారు పూజారి గారు. ఇంకో తులసి మాలను శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి అయితే సమర్పిస్తున్నారు. మేము ఎప్పుడొచ్చినా కానీ ఇక్కడికే వస్తాము, ఈ అభయాంజనేయ స్వామి టెంపుల్కే వస్తాము. అప్పుడప్పుడు మాత్రం కర్మన్ ఘాట్కి అయితే వెళ్తాము. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మీకు ఆ వీడియో కూడా తీసి పెడతాను. మీరు కూడా ఎప్పుడన్నా హనుమాన్కి అంటే ఆంజనేయ స్వామికి తులసి మాల కానీ తమలపాకుల మాల కానీ సమర్పించినట్లయితే ప్లీజ్ మా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీకు హనుమాన్ అంటే ఇష్టం ఉంటే కూడా జై హనుమాన్ అని పెట్టండి, లేకపోతే జై శ్రీరామ్ అని పెట్టండి.
కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే గోవిందాయ నమో నమః. కళ్యాణ గుణగాత్రాయ జ్ఞానజాతప్రదాయనే శ్రీమత్సత్యనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయేంద్రాత్మనే చక్రవర్తి తనుజాయ సార్వభౌమాయ మంగళం. బోలో శ్రీ అభయాంజనేయ స్వామి భగవానికి పవన పుత్ర హనుమాన్ విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ.
అభయాంజనేయ స్వామి హారతి చూశారు కదా, మీరు కూడా తీసుకోండి. ఎందుకంటే మీ గురించి కూడా మేము ప్రేయర్ చేశాము. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని కోరుకున్నాం ఫ్రెండ్స్. స్వామివారి ప్రసాదాన్ని అయితే స్వీకరించాము. అమ్మ అయితే అడిగింది, మా అమ్మాయికి త్వరగా సంతానం కావాలి పూజారి గారు అని. అంటే స్వామివారు అయితే తెచ్చి నాకైతే ఇలా పళ్ళు ప్రసాదం ఇచ్చేశారు. అందుకోసం నేను కూడా ఆశీర్వాదం తీసుకున్నాను.
కాళీ మహాలక్ష్మీ సరస్వతి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తస్తు సౌభాగ్యవతి భవ. దాంపత్య అన్యోన్య సుఖ ప్రాప్తస్తు శీఘ్రమే సంతాన గితాధికార ఫల ప్రాప్తిరస్తు. సౌభాగ్యవతి భవ దేవ సుమంగళే భవ ప్రవాంఛ సిద్ధిరస్తు సౌభాగ్యవతి భవ. సకల అభిష్టప్రదాన ప్రాప్తిరస్తు సరస్వతి అనుగ్రహ ప్రదాన ప్రాప్తిరస్తు సుమంగళే భవ మనవాంఛ సిద్ధిరస్తు. మహాకాళి మహాలక్ష్మీ సరస్వతి.
మేమందరం స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు అయితే స్వీకరించాము. అక్కడి నుంచి అయితే వస్తే ముందు అక్కైతే స్వామివారి దగ్గర నుంచి గండ సింధూరం అంటారు కదా, గండ సింధూరం తమలపాకుల్లో తీసుకొని వచ్చింది. మా నాని మళ్ళీసారి అమ్మవారి దగ్గరికి వెళ్దామని అని అన్నది. నన్ను కూడా రమ్మంది. అంటే మీరు వెళ్ళండి అని అన్నాను. అంటే వీడియో తీసేది నేనే కదా, ఆల్రెడీ అమ్మవారి బ్లెస్సింగ్ తీసుకొని వచ్చాను. మా మిల్క్ అయితే ఒక కాడు ఉండదండి, అటు ఇటు తిరుగుతుంటుంది. అక్కడ కూర్చొని స్వామివారి ప్రసాదం తింటుంటే మా అక్క అయితే నవ్వుతుంది, ప్రసాదాలు తినే కాడ కూడా తీయాలా సుమని అని. మమ్మీ నాకు కొంచెం కావాలి ప్రసాదం బాగా టేస్ట్గా ఉందని మా మిల్క్ అయితే అంటుంది. నాకు తీసుకో అమ్మ అని మా అమ్మ అంటుంది. కానీ మా మిల్కీ చూడు సైలెంట్గా అడిగింది నాకు కావాలని, కానీ నాకు అక్కడి నుంచే కావాలి, కొంచెం కొంచెమే పెడుతున్నారంటే ఇక్కడ ఉన్న మన అందరు ఇచ్చినా కానీ మిల్కీ తింటుంది చిన్న మమ్మీ అని మా నాన్నగాడు అనేసాడు. మేమైతే అక్కడనైతే కొద్దిసేపు అయితే కూర్చొని అయితే ఇప్పుడు ఇంటికి మళ్ళీ మన ఇంటికైతే తిరిగి రావడం జరుగుతుంది. మా మిల్క్ అయితే పక్కన ఉన్న పార్క్ అయితే, మమ్మీ పార్క్కి వెళ్దాం రా, ఇంటికి అవసరం లేదు, కొద్దిసేపు పార్కులో ఆడుకొని పోదాం రా అంటే మా అక్క అయితే మా మిల్కీ గారిని అయితే కోప్పడింది. చూడండి ఎలా వస్తుందో, మేమందరం ముందు వస్తున్నా కానీ తను పోయి అక్కడ గేట్ కాడ ఆడుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చేసింది. ఇప్పుడైతే మనం దాదాపు ఇంటి దగ్గరికి వచ్చేసాము. అమ్మకైతే కొంచెం కాళ్ళ నొప్పులు అని చెప్పాను కదా, అమ్మ అయితే చాలా నెమ్మదిగా నడుచుకుంటూ వస్తున్నది. ప్లీజ్ మా వీడియో చూసారుగా, ప్లీజ్ కంపల్సరీగా మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ మా వీడియోలో ఏమన్నా లోపాలు ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఏమన్నా మిస్టేక్ తప్పులు ఉంటే నేను సెర్చ్ చేసుకుంటాను, ఎందుకంటే కొత్తగా పెట్టాను కదా, సో కొన్ని కొన్ని మిస్టేక్ అవుతాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.